వండర్ఫుల్ ఖర్చు లేని పరిహారం మనీ మేనిఫెస్ట్ ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. చాలా చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే దీన్ని కన్సిస్టెన్సీగా మనం ప్రతిరోజు ఇరవై ఒక్క రోజులు చేసుకున్నట్లయితే అద్భుతంగా రిజల్ట్ అనేది మనకే తెలుస్తుంది. మన లైఫ్లో చాలా చేంజింగ్స్ అనేది కూడా వస్తాయి. ఆ పరిహారం ఏంటి, కావాల్సిన వస్తువులు ఏంటి అని తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Aruna's channel చూస్తూ ఉన్నా అలా కొన్ని పరిహారాలన్నీ కూడా మీరు కింద డిస్క్రి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో వాటన్నిటిని చూసినట్లయితే డెఫినెట్గా మీ లైఫ్కి మీ సమస్యకి సంబంధించిన పరిహారం అనేది మీకు అక్కడ తెలుస్తుంది. ఒక గాజు గ్లాసు, అలాగే ఇది మనకి దాల్చిన చెక్క. మనం బిర్యానీలో అంతా యూస్ చేస్తూ ఉంటాం కదా చెక్క లవంగాలు అని. సో ఇది చెక్క, దాల్చిన చెక్క. దీంట్లో మనకి రెండు రకాలుగా వస్తుంది. ఇది నార్మల్ది, మనకి ఇంకా ఒక పైప్ లాగా లేయర్ లాగా కూడా థిక్గా పైప్ లాగా వస్తుంది. సో అది కూడా మనకి మంచిదే. సో మనకి ఎక్కువ ఇది వాటర్కి థెరపీకి సంబంధించినది. వాటర్ గురించి మీకు ఆల్రెడీ ఛానల్లో వీడియోస్ అనేది చాలా షేర్ చేశాను. వాటర్కి పవర్ అనేది చాలా ఉంటుంది. సో మనం అందుకే ఏదైనా ఎందుకు అంటే వాటర్కి మనకి కనెక్ట్ అనేది ఎక్కువ. మన బాడీలో కూడా సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది కాబట్టి మానవ శరీరం వాటర్కి ఎక్కువగా అట్రాక్ట్ అనేది అవుతుంది. ఇందులో ఉన్న లాజిక్ అలాగే సబ్ కాన్షియస్ మైండ్కి కూడా సంబంధించి ఇలాంటి మేనిఫెస్టేషన్ చేసే దాంట్లో ఎక్కువ పవర్స్ అనేది ఉంటాయి. ఇది ప్రతిరోజు మీరు నైట్ సమయంలో చేయాల్సింది. ఇప్పుడు మీకు చెప్పాలి కాబట్టి మాట్లాడుతూ చెప్తున్నాను. అందరూ నిద్రపోయిన తర్వాత ఇంకాసేపటికి మీరు నిద్రపోతారు అన్నప్పుడు ప్రతిరోజు కూడా ఈ ప్రాసెస్ అనేది చేసేసి నిద్రపోండి, ఓకేనా? ముందుగా ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఫ్రెష్గా మనం తాగాలి, దీన్ని కంప్లీట్గా తాగేయాలి కాబట్టి మీరు ఏ వాటర్ని తాగుతారో దాన్నే ఇంట్లోకి పోసుకోండి. ఇప్పుడు ఒక దాల్చిన చెక్క ముక్క ఇందులోకి వేసేయాలి. సో ఇది మీరు ఒక టేబుల్ పైన పెట్టి మీరు కింద కూర్చోండి, లేదంటే మీరు కూర్చున్న సైజుకే మీ కంటి ఎదురుగా ఇది కనిపించాలి. ఈ గ్లాసు మనకి ఎదురుగా ఇలా కనిపించాలి. సో ఇక్కడ ఒక స్టాండ్ కానీ టేబుల్ కానీ మన కళ్ళకు నేరుగా ఉందనుకోండి, ఇలా మనకు నేరుగా దాన్ని చూడాలి మనం. అలా కాసేపు అలాగే చూస్తే దాంట్లో చాలా చాలా పవర్ ఉంటుంది. జస్ట్ ఒక గ్లాసు ఒక చెక్కే కదా అనుకుంటాం, చాలా మేనిఫెస్ట్ అనేది అవుతుంది. ఇలా మన కంటికి నేరుగా దీన్ని ఉంచుకొని దాన్నే అలా కాసేపు చూడండి మౌనంగా. దాల్చిన చెక్క మనకి వాటర్లో కాసేపు ఒక ఫైవ్ మినిట్స్, ఎక్కువ టైం ఉండాల్సిన అవసరం లేదు, ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉండాలి, దాన్నే చూస్తూ ఉండాలి. సో ఒక ప్రక్రియ అనేది మన మనసు ఇప్పుడు మనము చెప్తున్నప్పుడు మాట్లాడుతూ చేస్తే దీంట్లో అంత రిజల్ట్ అనేది అనిపించదు. మనం ఒక్కరే కూర్చొని ప్రశాంతంగా ఏకాంతంగా మైండ్ సెట్తో పీస్ఫుల్ మైండ్గా మైండ్తో మనం చేసుకోవాలి పరిహారాన్ని. అందుకే అందరూ నిద్రపోయిన తర్వాత ఇంకాసేపటికి మీరు నిద్రపోతారు అన్నప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇది కంటిన్యూగా ఇరవై ఒక్క రోజులు చేసినట్లయితే డెఫినెట్గా మీకు చేంజింగ్ అనేది మీ లైఫ్లో కనిపిస్తుంది. కోరుకున్న సంపదలన్నీ నాకు వచ్చాయి, సో నాకు ధనానికి ఎలాంటి లోటు లేకుండా పుష్కలంగా సమృద్ధిగా నాకు ధనం ఉంది, సమృద్ధిగా ఆరోగ్యం ఉంది, సమృద్ధిగా సిరి సంపదలు ఉన్నాయి అని నేను చాలా ఆనందంగా ఉన్నాను అని మేనిఫెస్ట్. ఇది మేనిఫెస్ట్ అయిపోతుంది. అవి మీకు ఉన్నా లేకపోయినా అవన్నీ ఉన్నట్టు ఇక్కడ చెప్తాము. అప్పుడు మనకి ఆ సబ్ కాన్షియస్ మైండ్, సైంటిఫిక్గా అయితే సబ్ కాన్షియస్ మైండ్ అనేది దాన్ని ఫిక్స్ అవుతుంది. మనం అబద్ధం చెప్పినా నిజం చెప్పినా మనకి మైండ్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి చేతన మైండ్, దానికి తెలివి ఉంటుంది. ఇంకోటి తెలివి లేనిది మైండ్ సెట్ ఉంటుంది. కానీ దానికి పవర్స్ అనేది ఉంటాయి. ఏ అది ఏది నమ్మితే అది నిజమైపోతుంది. అది బ్యాడ్ అన్నా కానీ గుడ్ అన్నా కానీ అది నమ్మింది అంటే ఫిక్స్ అయిపోతుంది. అందుకే మనం ఒక పూజ కానీ ఒక వ్రతం కానీ ఎలాంటి మేనిఫెస్ట్కి సంబంధించిన ఏవైనా కూడా అవి నమ్ముతాం. ఇప్పుడు మనకు దేవునితో మన కోరికలు ఎలా తీరుతాయి? మనం నమ్ముతున్నాం కాబట్టి మన సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని ఫిక్స్ అవుతుంది. సో ఈ పూజ చేస్తున్నాం కాబట్టి మాకు మంచిది అవుతుంది, ఇది వస్తుంది అని అది ఎలా ఫిక్స్ అయితే వస్తుంది. సో మీ ఎప్పుడు మీరు నమ్మిండారు అంటే అది కా అక్కడ ఏమీ లేదు, అక్కడ రిజల్ట్ వచ్చేది అనేది అందరికీ క్లారిటీ ఉన్నా మీరు పట్టుగా నమ్మిండారు, లేదు నాకు దేవుడు నాకు ఇది ఇస్తాడు అని మీరు నమ్మిండారంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. సో అది మనకి దేవుడు మహిమతో పాటు మన బ్రెయిన్ పవర్, అది మన బ్రెయిన్కి మన మైండ్కి అంత పవర్ అనేది ఉంటుంది. అది ఇక్కడ మనకి లాజికల్గా మనం ఆలోచించాల్సింది. కూడా అధర్మంగా ఏ మేనిఫెస్ట్ కూడా చేయకూడదు, ఏ మంత్రబలాన్ని ప్రయోగించకూడదు. అధర్మంగా ఇంకొకరికి చెడు జరగాలని కానీ అత్యాశకు పోయి కానీ అలా చేయకూడదు. ఇప్పుడు మనకి ఏం అవసరం, మనకున్న పరిస్థితులు ఏంటి, మనకి ఏదుంటే మనం సంతృప్తిగా జీవించగలుగుతాము అనే అంతవరకే మనం మేనిఫెస్ట్ అనేది చేసుకుంటూ ఉన్నట్లయితే చక్కగా కోరికలు అనేది తీరుతాయి. సో అలా మీకు ఏమేమి అవసరము అనేది మీ జాబుల గురించి కావచ్చు, బిజినెస్ గురించి కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, అప్పుల గురించి కావచ్చు, ఏదైనా కూడా. అప్పుల గురించి కూడా మనం ఎలా మేనిఫెస్ట్ చేయొచ్చు తెలుసా? అప్పులన్నీ తీరిపోయాయి, నాకు ఇంకా ఏ బాధలు లేదు, విముక్తున్నయ్యాను అనే టైపు. దాన్ని తాగేటప్పుడు కూడా ఇంకా మీకు ఇంకా క్లియర్గా చెప్తాను. ఇప్పుడు వచ్చి మీ కోరికలు ఏమేమి అనేది దీంట్లో చెప్పుకోండి. సో లేదా నార్మల్ టేబుల్ పైన పెట్టి మనం కింద కూర్చున్నా కూడా మనకి నేరుగానే ఉంటుంది, అలా ఉంచుకోండి. సో చేతుల్లో పెట్టినా కూడా మనం నొప్పి అవుతుంది, స్ట్రగుల్ అవుతాం కదా, అలా ఏమి ఉండకూడదు. మైండ్ పీస్ఫుల్గా ఉండాలి ఆ టైంలో. ఎలాంటి టెన్షన్స్, గొడవలు ఏది మైండ్లోకి రానివద్దండి. ఇంట్లో ఆల్రెడీ అలాంటి స్ట్రగల్స్ ఉన్నట్లయితే కాసేపు కూర్చొని ఏమీ ఆలోచించకండి. ఆలోచన అనేది మైండ్లోకి రాకుండా సైలెంట్గా ఇలా చూస్తూ ఉంటాం కదా, అలా ఉంటే కూడా ఒక్కోసారి ఆలోచన నుంచి బయట వచ్చేస్తాం.
సో అది యోగాలో ఒక ప్రక్రియ. ఇప్పుడు మనం ఇక్కడ చేస్తున్నది మనీ మేనిఫెస్ట్ కాబట్టి లక్ష్మీదేవికి మనం ఏది నమ్ముతాం? మనీ అంటే పూజలు చేసే వాళ్ళందరూ మన హిందూ సాంప్రదాయంలో ఎవరిని నమ్ముతాం? లక్ష్మీదేవిని నమ్ముతాం. అందుకే ఇక్కడ మనం లక్ష్మీదేవిని చెప్పుకుంటాం. లేదా మీరు ఏ భగవంతుణ్ణి మీకు ఏ ఏమి సమృద్ధిగా ఇచ్చినా ఏ దేవుణ్ణి మీరు నమ్ముతారో ఆ దేవుణ్ణి మీరు అక్కడ మంత్రజపం అనేది చెయ్యాలి. సో ఇది ఇక్కడ మనకి శాస్త్రీయంతో పాటు సో మేనిఫెస్టేషన్ ఇలాంటివన్నీ కూడా మనకి మన శాస్త్రాల్లో పురాణాల్లో లేదు. ఇవన్నీ కూడా మనిషి తెలివితేటలతో కనిపెట్టినది. చాలామందికి ప్రాక్టికల్గా ఇది నిజమైంది. ఎందుకంటే ఇది సైంటిఫిక్గా కూడా మనకి ప్రూఫ్స్ అనేది ఉన్నాయి. దీన్ని శాస్త్రవేత్తలు కనిపెట్టారు. చాలామంది దీన్ని ఫాలో అయ్యి మంచి రిజల్ట్ తెచ్చుకున్న వాళ్ళందరూ కూడా ఉన్నారు. సో ఎందుకంటే ఇలా లాజికల్గా కనెక్ట్ అనేది అవుతుందన్నమాట. సో ఇక్కడ మనము దైవ బలాన్ని మనం నమ్ముతాం హిందూ సాంప్రదాయంలో కాబట్టి మీరు కాసేపు అలా మీ కోరికలన్నీ దానికి చూస్తూ సో ఆ వాటన్నిటిని కూడా అందులోకి వెళ్ళాయి. మీ కోరికలు మొత్తము ఆ వాటర్లోకి వెళ్ళిపోయాయి. తర్వాత దాన్ని మనం మంత్రశక్తుల్ని నింపుతాం. అది ఏంటి అంటే సో మనం లక్ష్మీదేవి ధనమిచ్చే తల్లిగా మనం నమ్ముతాం కాబట్టి ఇక్కడ లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రాన్ని ఉచ్చారణ చేసుకోండి. మీరు గట్టిగా అయినా చేయొచ్చు, లేదా మెల్లగా మనసులో అయినా చేయొచ్చు. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మై నమః. దీన్ని మీరు ఏకాగ్రతతో చేసుకోవాలి, ఇంకా మేనిఫెస్ట్ చేయాలి. మీరు అంత అది ఎంత టైం అయినా కూడా కాన్సన్ట్రేషన్ అనేది వేరే ఆలోచన ఏది లేకుండా దీనిపైనే నిలపగలరు అనుకున్నప్పుడు మీరు నూట ఎనిమిది సార్లు కూడా మంత్రజపాన్ని చేసుకోవచ్చు. ఆ వాటర్ని చూస్తూనే, జస్ట్ ఇక్కడ ఏమి లేదు, వాటరు ఒక గ్లాస్లో వాటర్, అందులో దాల్చిన చెక్క ఉంటుంది, దాన్ని మన మైండు కాన్సన్ట్రేషన్ అంతే, ఇదే అక్కడ ఉంటుంది. మనం కోరిక చెప్పుకోవడంలో అది మేనిఫెస్ట్ అనేది అవుతుంది. మెల్లగా ఎక్కువ చకచక చక అని తాగేయకూడదు, ఒక్కో కోరిక ఒక్కో కోరిక తాగేసినట్టు నీళ్లు తాగినంత ఈజీగా మనకు అన్నీ నెరవేరాయి అనేది ఇక్కడ అర్థం. ఓకేనా? సో మనం వాటర్ని ధనంతో కూడా పోలుస్తూ ఉంటాం. వాటర్ ఎక్కువ ఖర్చు అయిందంటే ధనం వేస్ట్ అయిపోతుంది, ఇలా కూడా చెప్తూ ఉంటాం. వాటర్ మంచి మనకి దాల్చిన చెక్క వేసాం కదా, ఆ స్మెల్ కూడా ఉంటుంది. సో అలా అన్నమాట. ఇప్పుడు మనం చాలా మాటలు మాట్లాడుకున్నాము, అవన్నీ కూడా మేనిఫెస్ట్ అయి ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా తాగుతున్నాను. నేను నిద్రపోయేటప్పుడు ఎప్పుడు కూడా చేసుకుంటాను. చాలా పవర్ఫుల్ అండ్ ఈ స్మెల్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది, సైన్స్ పరంగాను మంచిది, లాజికల్గాను మంచిది, అలాగే మేనిఫెస్ట్ ప్రకారంగాను హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చేది. కాబట్టి ప్రతిరోజు ఎవరైనా చేసుకోవచ్చు, దీనికి ఎలాంటి నియమాలు లేదు. ప్రతిరోజు రాత్రి నిద్రపోయేటప్పుడు మనం పీస్ఫుల్గా ఉండాలి, చెత్త ఆలోచనలు మన మైండ్లో ఉండకూడదు. నిద్రపోయే ముందు చేసుకొని నీళ్లు తాగి ప్రశాంతంగా నిద్రపోవాలి. అలా నీళ్లు తాగేసిన తర్వాత కాసేపు కళ్ళు మూసుకోవాలి.
ఏంటి, మీ కోరికలన్నీ చెప్పుకున్నారు కదా వాటర్ని చూస్తూ, ఆ కోరికలన్నీ తీరిపోయినట్టు లెక్క, కోరికలంతా నెరవేరిపోయినట్టు మీకు కనిపించాలి. మీ కంటికి, మీరు కళ్ళు మూసుకో ఉంటే కూడా మీ కంటికి కనిపించాలి. అప్పుడే మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది దాన్ని నమ్మేస్తుంది. ఓకేనా? బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఖాళీగా ఉన్న అకౌంట్ బోలెడంత డబ్బు వచ్చేస్తే మీరు ఎలా హ్యాపీగా ఫీల్ అవుతారు? సర్ప్రైజ్గా ఊహించుకోండి. నార్మల్గా కూడా అలా నార్మల్గా ఊహించుకున్నా కూడా మనకి బోలెడంత సంతోషం వచ్చేస్తుంది కదా. అలా అది రియల్ అయిపోయినట్టు ఒకరి దగ్గర అప్పు తీసుకునేలాగా ఉండే మనము ఇంకొకరికి అప్పు ఇచ్చే అంత రేంజ్లోకి వెళ్ళిపోతే అది మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే మనం ఎలా ఫీల్ అవుతాము? ఆ ఫీల్ని, ఆ హ్యాపీనెస్ని ఆ క్షణాన మీ మైండ్లోకి, మీ మనసులోకి, మీ శరీరంలోకి వచ్చేయాలి. అంత ఫీల్ అవ్వాలి. మేనిఫెస్ట్ చేసేది ఇలా అంత లీనమైపోవాలి దాంట్లోకి. ఆ వాటర్ మీరే ఉన్నారు, ఆ కోరికలు ఆ వాటర్ తాగగానే మీలో పవర్స్ వచ్చేసింది. సో ఆ పవర్ వల్ల మీ కోరికలన్నీ తీరిపోయాయి, మీకు బోలెడంత ధనం వచ్చేసింది సమృద్ధిగా. సో అప్పులన్నీ తీర్చేసి మీరు ఇంకొకరికి అప్పులు ఇచ్చే స్థాయిలోకి మీరు వచ్చేసారు. చేసి అలాగే అదే హ్యాపీనెస్తో నిద్రపోవాలి. సో ఇలా ప్రతిరోజు ఇంతే మనం ఇలా చేసుకోవాలి. ప్రతిరోజు ఇరవై ఒక్క రోజులు కంటిన్యూగా ప్రతిరోజు నైట్ నిద్రపోయే ముందు ఇలా చేసి చూడండి, అద్భుతమైన రిజల్ట్. మీ మైండ్ సెట్ మారిపోతుంది, మీరు మారుతారు. అలాగే మీకు ఇంతకుముందు మనకి కళ్ళెదురుగా ఎంతో భారంగా అనిపించే లైఫ్ కూడా మనకి ఇంతేనా నీళ్ళు తాగినంత ఈజీగా మన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. One by one, one by one, step by one, step by one. ఈ పరిహారం కూడా ఒక న్యూమరాలజీకి సంబంధించినది. ఇలాంటి శాస్త్ర ప్రామాణికత ఉన్న ధన ధనం కలిసి వచ్చే శాస్త్రీయ పరిహారాలు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లాట్ ఆఫ్ రెమెడీస్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. నియమాలు లేవు, ఎలాంటి ఖర్చు లేదు. మనకి ప్రతిరోజు అదే టైం మెయింటైన్ చేయాలి. వీడియో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.